నమస్తే అందరికీ, welcome back to Villagelife Natural. So ఈరోజు మన వీడియోలో భాగంగా ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే యాదగిరి అన్న వాళ్ళ పొలంలో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనం ఉన్న పొలం అయితే దెబ్బడగూడ గ్రామం, రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలో ఉంది. సో యాదగిరి అన్న అయితే దాదాపుగా ఈసారి అయితే 3 ఎకరాల్లో ఈ వంగ తోట అయితే మొత్తం ఈసారి పూర్తిగా సాగు చేస్తున్నారు. దీనిలో మళ్ళీ 3 వెరైటీలు, పొడుగు, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, ఈ 3 వెరైటీలు అయితే ఈసారి ఒకటేసారి కల్టివేషన్ అయితే చేస్తుర్రు. సో నమస్తే అన్న.
నమస్తే.
సో ఈసారి ఎట్లా పండిస్తుర్రు, ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఇంకా దూరం దూరం కూడా నాటిర్రు, ఇది ఒక కొత్త పద్ధతి అనుకోవచ్చు. సో చాలా తక్కువ మంది రైతులు మాత్రమే ఈ విధంగా చేస్తారు. అయితే మీరు ఏ విధంగా చేస్తారో ఒకసారి మన ప్రేక్షకులతోటి మొత్తం చెప్పుకోవాలి.
ఇది ఫస్ట్ పామాయిల్ చెట్లు పెట్టినాం.
పామాయిల్ చెట్లు మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి మనకి.
పామాయిల్ చెట్లు గ్యాప్ ఎక్కువ ఉన్నాయని చెప్పి వీళ్ళు ఏం చేయాలని ఆలోచన చేసి ఏది పెట్టినా ఏం వస్తుందని చెప్పి చేసాము. వంకాయలు అయితే చాలా వెళ్తాయి అని వంకాయ మధ్యలో ఒక ఎన్నిసార్లు వేయాలంటే 3 సార్లు పెడితే బాగుంటుంది అని చెప్పి కులాసాగా గ్యాప్ ఎక్కువ ఉండి పురుగు తగలకుండా వెళ్తాయని పెట్టినాం వేసినాం.
అవును, ఆ ఆలోచన చేసి ఈ విధంగా ఆలోచన చేసి పెట్టిర్రు. అయితే ఈ 3 వెరైటీలు వేయడానికి కారణం ఏంటంట, ఏమంటారు?
3 వెరైటీలు అంటే 3 ఐటెంలు ఉంటే మంచిగా ఒకటి ఒకటి రేట్ వస్తుంది అని చెప్పి ఒకటే వేస్తే ఏమైందంటే చాలా ఎక్కువ అవుతాయి, అది ఎక్కువ తెంపలేము కాబట్టి 3 వేసి 3 తెంపుతాం.
అంటే ఒక రేటు తగ్గినా ఇంకోటైనా కవర్ చేస్తారు. 3 వెరైటీలు చేసారు.
రోజు 10 10 బాక్సులు
ఇక్కడ నుంచి తెంపుతారు రోజుకు 10-10 బాక్సులు,
తెంపుతాం. రోజుకు 10 10 3 ఐటెంలు తెంపుతాం.
అంటే 30 బాక్సులు అయితే డైలీ వెళ్తాయి.
30.
అయితే ఇది మొత్తం దున్నించడానికి ఈ విధంగా బెడ్డింగ్ వేయించడానికి, దాంతోపాటు డ్రిప్పింగ్ వేయించారు. సో డ్రిప్పింగ్కి ఈ బెడ్డింగ్కి ఎంత ఖర్చు అయిందన్న మీకు మొత్తం?
డ్రిప్ ఈ పామాయిల్ చెట్లకు,
పామాయిల్ చెట్లకి ఎంత అయింది? దాని తర్వాత ఈ మధ్యలో
పామాయిల్ చెట్లకు నాకు తెలియదు కానీ ఇక వాళ్ళ కంపెనీ వీటికైతే ఒక కావచ్చు ఒక 20-30 వేలు.
వీటికి 30,000 వరకు డ్రిప్పింగ్ వచ్చిందా?
డ్రిప్పుకు చాలా ఇస్తుంది కానీ చెత్త చేసేస్తుంది. ఇప్పటి వరకు మందులకు కాబట్టి ఆ మందుకు అప్పుడు కొట్టిన మందులకు కూడా కలుపులు తీస్తే
ఆహా. అంటే ఇప్పుడు ఈ చెట్లు ఎన్ని రోజులమైనా మీ వయసు, ఎన్నిసార్లు కటింగ్ చేసినారు మీరు?
30,000 దగ్గర. ఇగో వీటికి ఇప్పటికో 10 సార్లు 10 సార్లు చేసినాం సార్.
10 సార్లు కటింగ్ చేసిరా? అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అయింది పంట చేసి?
3 నెలలు అయింది.
3 నెలలు. 3 నెలలకు ఇప్పటికే 10 సార్లు వచ్చేసింది కటింగ్. అంటే 2 నెలల నుంచి మనకు క్రాపింగ్ స్టార్ట్ అయితేనే ఉంటుంది. అయితే విత్తనాలు ఈ 3 వెరైటీలు ఎక్కడ దొరికినాయన్నా? అంటే దగ్గరలో మీరు నర్సరీలో తెప్పించిరా?
నర్సరీలో వేసినాం, కందుకూరు దగ్గర నర్సరీ.
ఒక్క నారుకి ఎంత పడ్డదన్నా మీకు?
ఒక మొలక 50 పైసలు వచ్చింది.
50 పైసలకి. 3 అంతేనా రేట్లు?
3 అంతే.
ఆహా. అయితే ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయన్నా మనకి?
మామూలుగా నిన్న దాకా మామూలుగా ఉండే, ఇప్పుడు కొంచెం కొంచెం.
పర్లేదు. ఇప్పుడు కేజీ చొప్పున ఎంత ఇస్తారు మీరు?
కేజీ 10 రూపాయలు అవుతుంది ఇప్పుడు.
10 రూపాయలు. అంటే ఇక వర్షాకాలంలో కానీ మంచి టైంలో ఉన్నప్పుడు 50 రూపాయలు కూడా కేజీ పోయే అవకాశాలు ఉంటాయంట.
10 నుంచి 12. ఉంటాయి.
సో అలాంటి రోజులు రావాలని అయితే కోరుకుందాం మనం. ఎందుకంటే ఇంత మొత్తంలో పండిస్తున్నాం, కొద్దిగా ఎక్కువ ఖర్చు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి దీనికి నార్మల్గా మనం అడుగు మందు ఏమేమి వేస్తారన్న మీరు?
మేము 20-20 వేసినాం.
20-20.
20-20 0 11.
ఆహా. ఎన్నిసార్లు వేసిరానా?
దొడ్రాయి వేసినాం, 2 సార్లు వేసినాం.
2 సార్లు అంటే చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి, దాని తర్వాత పూత దశ చేరినప్పుడు ఇంకోసారి.
మళ్ళా కాయలు వెళ్తే ఒకసారి వేసినాం.
ఇప్పుడు ఏం వేసే అవకాశం ఉండదు.
ఇప్పుడు వేస్తాం ఇక మళ్ళీ.
అంటే ఎన్ని కటింగ్ల తర్వాత ఒకసారి వేస్తారన్నా?
ఇప్పుడు వేయాలంటే వేస్తేనే జర క్రాప్ వస్తుంది, మళ్ళీ పూత క్రాప్ వచ్చి మళ్ళీ పిందెలు వచ్చి కాయలు వస్తాయి.
చెట్టు డల్ చెట్టు డల్ అయిన తర్వాత పూత వచ్చేటప్పుడు ఆ సమయానికి వేస్తే దాని తర్వాత మంచిగా ఊరుతాయి.
ఇక మినుము నాకు కూడా అని చెప్పి వేయలేదు, కొంచెం కొంచెం పిరమవుతున్నాయి కాబట్టి ఇప్పుడు వేస్తాం ఇక.
ఆహా. అంటే కటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారన్నా?
డైలీ కటింగ్ చేస్తూనే ఉంటాం ఇక.
డైలీ ఒక రోజు
డైలీ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క తెల్లయి 23 జాలు ఉన్నాయి. రోజు ఒక 6 జాలు తెంపుతాం, 5 జాలు తెంపుతాం.
ఓహో.
నల్లవి ఒక 5-6 జాలు తెంపుతాం. గుడ్డు ఒక నల్లవి ఒక 5-6 జాలు తెంపుతాం. అవి ఒక 10 బాక్సులు, ఒక 10 బాక్సులు ఇట్లా తెంపుతాం.
ఓహో. ఆహా. ఒక 2 రోజులు మనం తెంపకుండా మొత్తం ముదిరిపోతాయి.
మళ్ళీ దొడ్డుగా అయ్యి ఖరాబ్ అయిపోతాయి కదా, అట్లా ఖరాబ్ అయిపోతాయి, ముదిరిపోతాయి కాబట్టి తెంపుతూనే ఉంటాం డైలీ.
ముదిరిపోతాయి. అయితే ఈ పంటలో మనకు మెయిన్గా చూసుకుంటే పూత రాలిపోవడం ఒకటి, దాంతోపాటు ఎక్కువగా పురుగులు వస్తుంటుంది.
అవు
దానికి కారణం ఏమని అంటారన్నా?
పురుగు రాలే ఇంకా ఇట్లా రాలే రాలే.
ఇప్పుడైతే మంచిగా ఉంది నిజంగా. నేను చూసిన మన పంట కూడా బాగానే ఉంది, మంచిగా వెళ్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే చాలామంది రైతులు ఊరికనే ఇక స్ప్రే చేస్తూనే ఉంటారు, ఏదో ఒక మందు తెచ్చి స్ప్రే చేస్తూనే ఉంటారు, పురుగులు ఎక్కువ పడుతుంటుంది. కారణం ఏంటంటే ఈ ఎండ ప్రాబ్లం వల్ల అంటారు.
ఇప్పటికి మేము 2 సార్లు కొట్టాము అంతే మందు.
రెండే సార్లు అయినా
2 సార్లు 3 నెలలు, 3 నెలల నుంచి 2 సార్లు కొట్టాము.
ఇది కొత్త భూమి నాన్న, ఇంతకుముందు కొత్త భూమి కాబట్టి, బలమైన భూమి కాబట్టి ఇంకేం ప్రాబ్లం రాలే, మంచిగా ఉంది అనుకోండి.
కొత్త భూమి, కొత్త భూమి.
అయితే ఇప్పటి వరకు మొత్తం పెట్టుబడి ఎంత వచ్చిందన్న ఈ మొత్తం?
మొత్తం మీద ఒక 30,000 వచ్చింది. వంకాయకైతే 30,000 వచ్చింది. కూలీలకు
మొత్తం ఎన్ని వేల మొక్కలు పట్టినాయి మనకి?
ఒక సాలుకు 150 మొలకలు పట్టింది.
ఆహా.
150, 69 సార్లు ఉన్నాయి, 70 సార్లు ఉన్నాయి ఇవి.
150 అంటే ఆహా.
70 సార్లు అంటే లెక్క పెట్టుకో 7,000, ఒక 10,000 పట్టింది మొత్తం.
10-12 వేల వరకు. అక్కడక్కడ దాట్లు పోయినా అవి కూడా వేస్తుంటాం. కొన్ని మొక్కలు అయితే కొద్దిగా డ్యామేజ్ అవుతాయి కాబట్టి ఈ విధంగా అక్కడ పీకేసి అట్లా పడేస్తారు.
అవి గొడ్డు పోతాయి చెట్లు, అవి వంకాయ చెట్లు గొడ్డు పోతాయి. అవి పీకేస్తాం ఇవి పీకే.
అంటే మగ పుష్పాలు, మగ చెట్లు ఉంటాయి, ఆడ చెట్లు ఉంటాయి. ఆడ చెట్లు కాస్తాయి, మగ చెట్లు అయితే పూలు వస్తాయి, అట్లే పోతాయి,
మొగ అట్లా గొడ్డు పోతాయి కాబట్టి పీకేయాలి, వెంటనే పీకేయాలి. లేకపోతే ఎక్కువ దానికి కలిగి వైరస్ ఎక్కువ దానికి ఎక్కువ అవుతాయి కాబట్టి పీకేస్తాం.
ఇంకా ఎక్కువ అవుతుంది. ఎప్పటికైనా ప్రమాదం కాబట్టి తీసేయాలి అవి. అయితే ఇంకా రేట్లు పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
చెప్పలేము ఇక రేటుకు చెప్పలేము.
ఇంతకుముందు ఎప్పుడైనా వేసిరా ఈ పంట మీరు?
మేము మస్తు చేసాం, కారు కారు చేస్తాం.
ఆహా. ప్రతిసారి వేస్తారు కాబట్టి <laughs> మళ్ళీ
మా బావి అది ఇది మేము ఇది పాలకు చేస్తాము, గుత్త తీసుకొచ్చి చేస్తాము. మా సొంత పొలం కాడ డైలీ వేస్తాం సంవత్సరం.
కౌలు చేసి. ఆహా. ఇంకేమైనా ఉంటే అయితే మొత్తానికైతే ఈ విధంగా సాగు చేస్తుర్రు. సో చూస్తురుగా ఫ్రెండ్స్, ఇప్పటికీ కొత్త భూమి ఉంటే, కొత్త పొలం ఉంటే ఈ విధంగా డ్రిప్ వేయడం కానీ, ఈ విధంగా బెడ్డింగ్ వేసేసి ఈ విధంగా చేసుకుంటే మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లం అయితే రాకపోవచ్చు అని అంటున్నారు అన్నారు. దాంతోపాటు భూమి కూడా బలమైనే ఉంది కాబట్టి మీరు ఎరువు ఏమి వేసిరేనా?
ఎరువ ఎరువు ఏమి వేయలేదు దీనికి, ఎరువు వేయలే, ఖాళీ మందులు వేసినాం.
ఎరువు అంటే
ఇక పెస్టిసైడ్
ఫర్టిలైజర్స్ వాడి
ఫర్టిలైజర్ మందులు వేసినాము.
అవి సరిపోతాయి అంటారు. అంటే కొత్త భూమి కాబట్టి ఈ విధంగా ఉంది. అంటే మాక్సిమం ఈ పంటకి ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ వేస్తే చెట్లు బాగా పెరుగుతాయి, బలిసిపోతాయి, బాగా పెరిగిన తర్వాత ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ కాయలు వస్తాయి, ఎక్కువ కూడా కాయలు వస్తాయి,
కాకపోతే మీరు ఇక్కడ చూస్తే కొన్ని చెట్లు చాలా చిన్నగా ఉన్నాయి కానీ మంచిగా వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా బాగా వస్తున్నాయి. మనం చూసుకుంటే మాక్సిమం క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇంకేంటంటే పురుగుల బెడద చాలా తక్కువ ఉంది, ఇప్పుడిప్పుడే మొదలవుతుంది అంటారు. సో దానికి సమయానికి తగ్గట్టుగా చూసేసి వాటికి ఏమైనా పెస్టిసైడ్స్ అవసరమో అవి తీసుకొచ్చి స్ప్రే చేసేసి సరిపోతుంది. అండ్ కొన్ని చెట్లు చిన్నగా ఉన్నా కానీ మంచిగా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఈ మూడు వెరైటీలు మంచిగా ఉన్నాయి. ఒకదానికి రేటు తగ్గినా ఒక్కొక్క సమయంలో ఏదైనా పెరగచ్చు. సో ఆ విధంగా మనకు బ్యాకప్గా ఉంటుంది. ఒక పంట పోయినా ఇంకో పంట మనకు కాపాడుకుంటుంది అనే ఆలోచనతోటి ఈ 3 ఎకరాలున్న 3 ఎకరాల్లో 3 వెరైటీలు వేయడం జరిగింది. సో అందుకనే ఈ విధంగా సాగు చేస్తారని రైతు యాదగిరి అన్న అయితే చెప్తారు. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్న మొత్తం 69 సార్లు ఉన్నాయి. సో ఈ విధంగా సాలు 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 సాలుకి మధ్య గ్యాప్ ఇంత తీసుకుర్రు. అండ్ ఇప్పుడు కొన్ని చెట్లు అయితే ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. మనం అక్కడ సైడ్ చూసుకుంటే ఆ చెట్లు కొద్దిగా ఏపుగా పెరిగిన సంగతి అయితే చూసుకోవచ్చు అక్కడ సైడు. ఇక్కడ కొద్దిగా భూమిని పట్టించి, భూమిలో ఉన్న సత్వాన్ని పట్టించి కొన్ని చెట్లు పెరగడానికి కొద్దిగా తక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా పామ్ ఆయిల్ చెట్టు పెరగడానికి కనీసం 3 నుంచి 4 సంవత్సరాల టైం పడుతుంది. దాంతోపాటు మనం మొక్క మొక్క గ్యాప్ చూసుకుంటే చాలా పెద్ద ఎక్కువ ఉంది, కనీసం ఒక 15 అడుగుల గ్యాప్ ఉంది. చాలా పెద్దగా పెరగాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటే కాబట్టి ఈ మధ్యలో ఈ టైంలో ఈ విధంగా పంటలు వేసుకుంటే అద్భుతమైన ఫలితాలు రావచ్చు.
వస్తాయి, రైతు బాగుపడతాడు,
రైతుకు కూడా మంచి గిట్టుబాటు
లాభసాటి ఉంటుంది.
ధర మంచిగా ఉండి ఈ విధంగా మంచి సీడ్ని మనం చూజ్ చేసుకొని మంచి విత్తనాలు మనం నాటి చాలా మంచి జాగ్రత్తలు తీసుకుంటే ఇప్పుడున్న ధరలు 10 నుంచి 20, 30, 40 ఆ విధంగా పెరుగుతుంటే సో రైతుకి అన్ని ఖర్చులు పోను, కనీసం 1 లక్ష 2 లక్షలు మిగిలితే మంచిగా ఉంటుందని యాదగిరి అన్న అయితే చెప్తుర్రు. సో మనం ఉన్న ప్లేస్ మాత్రం దెబ్బడగూడ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. సో ఈ విధమైన వ్యవసాయానికి సంబంధించిన కంటెంటెడ్ వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని చూడండి. మీ ఫ్యామిలీతో పాటు మీ ఫ్రెండ్స్తో పాటు ఎవరైతే పంటలు ఎక్కువ పండిస్తారో వాళ్ళకైతే షేర్ చేయండి. కొన్ని వ్యవసాయ పద్ధతులు, దాంతోపాటు కొన్ని రకాల నాలెడ్జ్ సంబంధించిన విషయాలు అయితే కొందరికి చేరువ అవుతాయి, కొందరు తెలుసుకుంటారు. సో నేను అన్న నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఏ విధంగా పండించాలో అన్ని రకాల సలహాలు అయితే తీసుకోండి. సో ఒక్కసారి మన వాళ్ళు కటింగ్ చేస్తుర్రు. పొలం ఏ విధంగా ఉంది, చెట్లు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కాస్తున్నాయో ఒకసారి నేను క్లియర్గా చూపిస్తా, రండి. Thank you.